హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో చాలా యమ్మీ అయిన బ్రెడ్ తోటి డబుల్ కా మిఠా చేసి చూపించబోతున్నానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే అన్ని ఇంట్లో ఉన్న వాటితో ఈ డబుల్ కా మిఠా అనేది చేసుకోవచ్చు. జ్యూసీగా, సాఫ్ట్గా, పైన లైట్గా క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా కమ్మగా ఉండిద్ది ఈ స్వీట్ అనేది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దివాళీకి సింపుల్గా ఇలా చేసి పెట్టండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టంగా తింటారు. మరి ఇప్పుడు ఈ స్వీట్ చేసుకోవటానికి ఒక ఐదు బ్రెడ్ స్లైస్లు తీసుకోవాలి. ఇక్కడ నేనైతే బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి. ఇలా బ్రౌన్ బ్రెడ్ కానీ లేదా నార్మల్ బ్రెడ్ కానీ తీసుకొని సైడ్లన్నీ కట్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి బ్రెడ్ ముక్కల్ని. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ బ్రెడ్ ముక్కల్ని ఈ విధంగా పెట్టేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. మనం చేస్తున్న స్వీట్ కాబట్టి మీరు కావాలంటే నేతిలోనైనా సరే ఈ బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసుకొని తీసేసుకోవచ్చు. నేతిలో ఫ్రై చేసుకుంటే ఈ స్వీట్ టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్ది అనమాట. మీరు కావాలంటే అలాగైనా చేసుకోవచ్చు. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ పీసెస్ అన్నీ తీసేయి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాగే మనం కట్ చేసిన బ్రెడ్ ముక్కలన్నింటినీ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక అర లీటరు చిక్కటి ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోవాలి. ఇలా పాలను యాడ్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని పాలు ఒక పొంగు వచ్చేంత వరకు కాగనివ్వాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలని అడుగంటకుండా కాగబెట్టుకుందాం. చూడండి, పాలు ఇలా ఒక పొంగు వచ్చినాక ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని మనం తీసుకున్న అర లీటర్ పాలు పావు లీటర్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ అడగంటకుండా కాగబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా పావు లీటరు అంటే పాలు అనేది బాగా చిక్కగా రబడీలాగా అయిపోయినాయి అండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఈ స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లోకి ఒక అరకప్పు పంచదార వేసుకోవాలి. అదే మీరు కొద్దిగా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మరో రెండు టేబుల్ స్పూన్లు పంచదార ఎక్కువ వేసుకోండి. అదే కప్పుతోటి ఒక అరకప్పు వాటర్ కూడా పోసుకొని కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని ఈ పంచదారని కరగనివ్వాలి. పంచదార అంతా కరిగిన తర్వాత కూడా మరో రెండు నిమిషాల పాటు ఉడికించామంటే పాకం అనేది ఇలా రెడీ అయిద్ది అనమాట. చూపిస్తున్నాను చూడండి ఇక్కడ వీడియోలో. గులాబ్ జామ్ పాకం మీద కూడా కొద్దిగా ముదురు రావాలన్నమాట. ఇలా ఉన్నప్పుడే ఇప్పుడు ఇందులోకి స్వీట్ మంచి కలర్లో కనిపించడం కోసం ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసాను ఒక చిటికెడు. మీరు కావాలంటే వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు వేయకపోయినా పర్లేదండి. స్వీట్ మంచి కలర్లో కనిపించడం కోసమే వేసాను. ఇలా కలర్ అంతా కూడా పాకంలో కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకొని ఈ బ్రెడ్ అంతా పాకం పీల్చుకునేంత వరకు ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. అన్ని బ్రెడ్ ముక్కలను కూడా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ పాకంలో ఉడకనివ్వాలి. అప్పుడే మనకి అన్ని ముక్కలు కూడా ఈ పంచదార పాకం బట్టి స్వీట్ టేస్ట్ అనేది బాగుండిద్ది, జ్యూసీ జ్యూసీగా.
ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ ఈ పాకం అనేది ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు కాగబెట్టి ఉంచిన పాలను పోసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఈ బ్రెడ్ ముక్కల్ని అన్ని వైపులా తిప్పుకుంటూ పాలు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, ఐదు ఐదు నిమిషాల్లో స్వీట్ అనేది చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, ఈ విధంగా రెడీ అయిద్ది అనమాట. చాలా తొందరగా బ్రెడ్ పాలను పీల్చేసుకొని ఇలా దగ్గర పడిద్ది. ఇక ఈ స్టేజ్లో స్వీట్ అనేది కదిలించకుండా వేరే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల నేతిలో నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకొని ఈ బ్రెడ్ పైన వేసుకోవాలి. ఇక ఈ స్వీట్ని కదిలించకుండా పూర్తిగా చల్లారనివ్వాలి. అదే మనం గరిటె పెట్టి కదిలించామంటే ఈ వేడి మీద హల్వాలాగా అయిపోద్ది, బ్రెడ్ హల్వా లాగా అయిపోద్దండి, పీసెస్ లాగా రాదు. అందుకని ఇక ఈ స్టేజ్లోనే మనం గరిటె పెట్టి కదిలించకుండా పూర్తిగా చల్లారనిద్దాం. ఇలా చల్లారిన స్వీట్ని గరిటెతోటి ఈ విధంగా పీసెస్ లాగా తీసేసుకొని ఓ ప్లేట్లో సర్వ్ చేసుకోవటం అంతేనండి. మనం వేడి మీద కదిలిలేదు కాబట్టి ఈ బ్రెడ్ పీసెస్ అనేది విరిగిపోకుండా చక్కగా వస్తాయి అన్నమాట. ఈ బ్రెడ్ ముక్కలు కూడా పైన కొద్దిగా క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఆ పాకం అంతా పీల్చుకొని చాలా టేస్టీగా ఉండిద్ది. బాదుషాని మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. మనకి దీపావళి పండగ కూడా వస్తుంది కదా, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా బాదుషా అనేది తయారు చేయండి. చాలా ఇష్టంగా తింటారు అందరూ. మనకి షాప్లో దొరికినట్టే భలే జ్యూసీగా సాఫ్ట్గా గుల్లగా వస్తాయండి ఈ బాదుషా. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా చేస్తారు ఇలాగనే చేశారంటే. మరి ఈ బాదుషా తయారు చేయటం ఎలాగో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పున్నర మైదా పిండి తీసుకోవాలి. మీకు మైదా తీసుకోవటం ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి అయినా సరే తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు, మరి ఎక్కువ సాల్ట్ వద్దు, ఒక చిటికెడు మాత్రమే వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ పిండిలో ఈ బేకింగ్ పౌడర్ సాల్ట్ కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు కరిగించిన నెయ్యి వేసుకుంటున్నానండి. మీరు నెయ్యి ప్లేస్లో కావాలంటే రిఫైన్డ్ ఆయిల్ కానీ లేదంటే బటర్, డాల్డా ఇలాంటివి ఏవైనా సరే తీసుకోవచ్చు. వేడి బాగా వేడి చేసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకొని ఫస్ట్ పిండిలో కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. నేతితో చేసుకుంటే ఫ్లేవరు టేస్ట్ అనేది బాగుండిద్దని ఇక్కడ నేనైతే నెయ్యే వేసాను. ఇలా నెయ్యి వేసుకొని పిండిని అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అనేది పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకోవాలి. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, పిండి అనేది ఇలా సాఫ్ట్గా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలిపిన పిండి పైన ఒక గిన్నెను బార్లు ఇచ్చేసి ఒక ఐదు నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టుకుందాం. ఈలోగా పంచదార పాకాన్ని రెడీ చేసుకుందాం. వేరే గిన్నెలోకి ఒక కప్పున్నర, మనం ఏ కప్పుతో అయితే మైదాన్ని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పున్నర పంచదార తీసుకోవాలి. ఆ కప్పుతోనే ఒక కప్పు వాటర్ కూడా పోసుకొని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని పంచదార కరగనివ్వాలి.
పంచదార ఇలా కరుగుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని పంచదార అంతా ఇలా కరిగిన తర్వాత మరో రెండు నిమిషాల పాటు పాకాన్ని అంతా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత పాకం అనేది మనకి చేతికి కొద్దిగా జిగటి జిగటిగా ఉండాలన్నమాట. గులాబ్ జామ్ పాకం ఉండిద్ది కదా, దాని మీద కూడా కాస్త ముదురుంటే సరిపోయిద్దండి. ఇలా ఉన్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ బాదుషా మంచి కలర్లో కనిపించడం కోసం కొద్దిగా నేను ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ వేశాను. ఈ ఫుడ్ కలర్ అనేది మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఇష్టం లేని వాళ్ళు వేయకపోయినా పర్లేదు. ఇలా కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటే మంచి కలర్లో కనిపిస్తాయి అన్నమాట. ఈ కలర్ అంతా పాకంలో కలిసేంత వరకు ఒకసారి కలుపుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా మనం కలిపించిన పిండి కూడా బాగా నానింది. మళ్ళీ ఒకసారి ఈ పిండిని అంతా బాగా కలుపుకొని మనకి కావాల్సినంత సైజులో మనం బాదుషాని ఎంత సైజులో చేయాలనుకుంటున్నామో అంత పిండి ముద్దను తీసుకోవాలి. మనం ఇందులో బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి బాదుషా అనేవి మరి పెద్దవి చేయకుండా మీడియం సైజులో చేసామనుకో ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు మనం చేసిన సైజు కన్నా డబుల్ అవుతాయండి బాదుషా. అందుకని కొద్దిగా మీడియం సైజులో ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. మనకి అరచేతిలో పెట్టుకొని పిండి ముద్దని రౌండ్గా చేసేసి ఇలా బాదుషా షేప్లో మధ్యలో హోల్ పెట్టుకొని ఇలా బాదుషాలాగా రెడీ చేసి పెట్టుకోవాలి ప్లేట్లో. మనం ఇంకా చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి రాసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పిండిలో మనం నెయ్యి వేసుకొని కలుపుకోవటం వల్ల చేతికి అంటుకోకుండా బాగా వస్తాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న బాదుషాని బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని ఆయిల్లో హీట్లో ఉన్నప్పుడు ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న బాదుషాలని వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే నేతిలోనైనా ఫ్రై చేసుకోవచ్చు అండి. కాకపోతే ఫ్లేమ్ అనేది హైలో పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే ఈ బాదుషాలని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోన వరకు ఫ్రై అయ్యి బాదుషా అనేది మనం వేసుకున్న సైజు కన్నా డబల్ సైజ్ అయ్యిద్ది అనమాట. ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆ జ్యూస్ అనేది పంచదార పాకం అనేది పట్టి భలే జ్యూసీ జ్యూసీగా పొరలు పొరలుగా చాలా బాగుంటాయి ఈ బాదుషాలు. మనం చేయాల్సిందల్లా ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ బాదుషాలన్నింటినీ తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న బాదుషాని కొంచెం వేడిగా ఉన్న పంచదార పాకంలో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు రెండు వైపులా తిప్పుకుంటూ ఈ పాకాన్ని పట్టనివ్వాలి. పాకం కూడా కొద్దిగా వేడిగానే ఉండాలి, అప్పుడే పాకం అనేది బాదుషాలకి చక్కగా పట్టి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి బాదుషా కూడా. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఈ పాకంలో ఉంచేద్దాం. ఈలోగా మిగిలిన బాదుషాలన్నింటిని కూడా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇలా పంచదార పాకంలో వేసుకొని రెండు నిమిషాల పాటు రెండు వైపులా తిప్పుకుంటూ ఈ పాకం అంతా పట్టేంత వరకు ఉంచేసి తీసేసుకుని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే sweet shop style badusha ready అండి. ఇలా గనక ఒకసారి చేశారంటే మీకు బాదుషా తినాలన్నప్పుడల్లా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేస్తారు, అంత బాగుంటాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, భలే జ్యూసీగా గుల్లగా చాలా బాగా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.